అయిన వారికి ఆకుల్లో కాని వారికి కంచాల్లోన్న చందంగా ఆంధ్రప్రదేశ్లో వైకాపా ప్రభుత్వం కమిషన్ల కోసం తీసుకొచ్చిన రివర్స్ టెండరింగ్ విధానంలో ప్రభుత్వ ఖజానాను ప్రజాధనాన్ని లూటి చేశారని వైకాపా నాయకులు రివర్స్ టెండరింగ్ ను ఓ అక్షయ పాత్రలాగా మారిందని కాంట్రాక్టర్లను కమిషన్ల పేరుతో వేధించి మంత్రులు ఎమ్మెల్యేలు దొరికిన కాడికి దండుకున్నారని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి ఆరోపించారు ఎన్టీఏ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జీవోఎంఎస్ నెంబర్ నలభైని తీసుకొచ్చి రివర్స్ స్టాండరింగ్ విధానాన్ని రద్దు చేయడం జరిగిందన్నారు టీటీడీలో రివర్స్ టెండరింగ్ పై స్పందించిన ఈవో శ్యామలరావు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో ఆధారంగా త్వరలో రద్దు చేస్తామని ఇచ్చిన మాట ప్రకారం సర్క్యులర్ విడుదల చేస్తూ రివర్స్ టెండరింగ్ విధానాన్ని టీటీడీలో రద్దు చేస్తూ ఆదేశాలు ఇచ్చారని అన్నారు టీటీడీలో అవసరం లేకపోయినా గోవిందరాజ సత్రాలను హడావిడిగా కూల్చివేశారని స్విమ్స్ హాస్పిటల్లో రెనోవేషన్ పేరుతో కమిషన్లకు కకృతిపడి టెండర్లు పిలిచి కాంట్రాక్టర్లతో లోపాయి ఒప్పందం కుదుర్చుకుని పనులు అప్పగించారని వాటిని రద్దు చేస్తే శ్రీవారి హుండి ఆదాయాన్ని కాపాడిన వారవుతారని అంటున్నారు రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు రివర్స్ టెండరింగ్లో గుర్తేదారులు దక్కించుకున్న పనులలో అగ్రిమెంట్ ప్రకారం వాల్యూ ఆఫ్ వర్క్లో ఇరవై ఐదు శాతం కన్నా తక్కువ పనులు జరిగి ఉంటే ఆ పనులన్నిటిని వెంటనే రద్దు చేయాలన్న ఆదేశాలను టీటీడీలో సైతం అమలు చేయాలని అలాగే ప్రభుత్వ జీవో నలభైను తూచా తప్పకుండా పాటించాలని ఆదేశిస్తూ టీటీడీలోని సూపరింటెండెంట్ ఇంజనీర్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ డివిజనల్ ఇంజనీర్లకు ఈవో ఆదేశాలు ఇవ్వటం అభినందనేమన్నారు టీటీడీలో రివర్స్ టెండర్ విధానాన్ని రద్దు చేసి శ్రీవారి సొమ్మును రక్షించిన ఈవో శ్యామలారావుకి అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరికి చీఫ్ ఇంజనీర్ వెంకట సత్యనారాయణకి శ్రీవారి భక్తుల తరఫున నవీన్ కృతజ్ఞతలు తెలియజేశారు రివర్స్ టెండరింగ్ విధానం అనేది ఈ రోజు అధికార పార్టీ నాయకులకు అక్షయ పాత్ర తయారయ్యి కమిషన్లకు కక్కుర్తి పడి రివర్స్ టెండరింగ్ పేరుతో అటు కాంట్రాక్టర్లు ఇబ్బంది పెట్టారు ప్రభుత్వ ఖజానాన్ని ప్రజాధనాన్ని లూటీ చేసేశారండి దానిని ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జీవో నెంబర్ ఫార్టీ అని చెప్పని రివర్స్ టెండరింగ్ ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ శాఖల్లో కూడా రద్దు చేసేసి గతంలో ఏదైతే యథార్థిగా షెడ్యూల్ టెండర్స్ పద్ధతి పాత పద్ధతిలో టెండర్లు నిర్వహించాలని చెప్పని ఈ రోజు చెప్పడంతో దాదాపు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ బిల్స్ ఉన్నాయండి కేవలం రివర్స్ టెండరింగ్ పేరుతో వీళ్ళు లోపాయి ఒప్పందం కుదుర్చుకొని అటు ప్రభుత్వానికి నష్టం చేకూర్చారు కాంట్రాక్టర్లు కూడా ఈరోజు నిలువతోపిడి చేశారు అదే పద్ధతిని ఈరోజు రివర్స్ టెండరింగ్ విధానాన్ని ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసిందో అదే పద్ధతిని తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా అప్లికబుల్ చేయాలని చెప్పని అమలు చేయాలని చెప్పని గత వారంలో నేను మీడియా ద్వారా సోషల్ మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ టీటీడీ ఈవో గారికి కూడా పంపించడం జరిగింది టీటీడీ ఈవో గారు సానుకూలంగా స్పందించి త్వరలో ఎందుకంటే టికెడీ ధర్మకర్తల మండలి కూడా లేదు కాబట్టి సుప్రీం కాబట్టి ఆయన వెంటనే నిర్ణయం తీసుకుంటామని చెప్పి చెప్పడము వారం రోజుల్లోపే ఈ రోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా రివర్స్ టెండరింగ్ పద్ధతిని రద్దు చేస్తూ ఈ రోజు ఆయన ప్రొసీడింగ్స్ కూడా సర్కులర్ ఇవ్వడం జరిగింది ఇది చాలా శుభ పరిణామం టీకడీ రివర్స్ టెండరింగ్ పద్ధతికి స్పష్టి పలికారు నేను ఒక శ్రీవారి భక్తుడిగా టీటీడీ ఈవో గారికి శ్యామలరావు గారికి అర్చల్ చౌదరి గారికి టీటీడీ చీఫ్ ఇంజనీర్ వెంకట సత్యనారాయణ గారికి హృదయపూర్వకంగా అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే టీటీడీలో కూడా కేవలం కమిషన్ కక్కృతి పడి అవసరం ఉన్నా అవసరం లేకపోయినా రివర్స్ టెండరింగ్ పద్ధతిలో గత సంవత్సరం రోజుల్లోనే వందల కోట్ల రూపాయలు ఈరోజు స్వామివారి సొమ్ముకి దాన్ని గడ్డి జరిగింది కేవలం కమిషన్ కక్కద్ది ఈ పని అంతా కూడా చేశారు కాబట్టి ఈ రోజు టీడీడీలో కూడా రివర్స్ టెండరింగ్ రద్దు చేస్తే దాదాపు కోట్లాది రూపాయలు తిరుమల శ్రీవారికి ఆదాయం చేకూర్చిన వారు అవుతారని నేను మనస్ఫూర్తిగా టీడీడీ అధికారులకు అభినందనలు తెలియజేసుకుంటున్నానండి